దొంగతనం కేసును మూడు రోజుల్లోనే ఛేదించిన పల్నాడు పోలీసులు ఎమ్మెల్యేల అనర్హత కేసు మరోసారి సుప్రీం కీలక వ్యాఖ్యలు నాగల చెరువును ఆక్రమించి అక్రమంగా కట్టిన కట్టడాలను కూల్చవేసిన రెవెన్యూ అధికారులు ముజరాత్ సమర పండగ సాయన్న విగ్రహ ఆవిష్కరణకు చేసిన షాద్ నగర్ ఎమ్మెల్యే వీళ్ల బెంగళూరు ఎయిర్ షో బెంగళూరులో అట్టహాసంగా ప్రారంభమైన ఎయిర్ ధంసాలపురం బ్రిడ్జ్ వద్ద జరుగుతున్న ప్రమాదాల నియంత్రణకు ఖానాపురం హవేలీ ట్రాఫిక్ పోలీసులు ఆర్ఎన్బి చర్యలు మహాకుంభమేళ భక్తులకు అలర్ట్ అవన్నీ ఫేక్ న్యూస్ కేంద్ర మంత్రి వివరణ అర్చకుడు రంగరాజన్ పై దాడి చేయడం అత్యంత దుర్మార్గం కేటీఆర్ మల్లీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో గురునాథం చేరు సుందరీకరణ అన్ని వర్గాలకు సామాజిక న్యాయం కాంగ్రెస్ తోనే సాధ్యం జనవరి పదమూడున మహాకుంభమేళ ప్రారంభమైనప్పటికీ గత ఇరవై ఆరు రోజుల్లో నలభై రెండు కోట్లకు పైగా యాత్రికులు త్రివేణి సంగమంలో పుణ్య స్నానాలు చేస్తున్నట్లు ప్రాథమికంగా అధికారులు వ్యక్తారించారు దేశ విదేశాల నుండి సందర్శకుల సంఖ్య పెరుగుతుండటంతో రైలు ప్రయాణం సజావుగా సురక్షితంగా ఉండేలా అన్ని ప్రయాగరాజ్ రైలు స్టేషన్లు సరైన ఏర్పాట్లు చేసినట్టుగా కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విన్ వైష్ణవ్ వివరాలు వెల్లడించారు ఉంటే ఫిబ్రవరి పదిన పన్నెండు పాయింట్ ఐదు లక్షల మంది యాత్రికులు వచ్చినా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని సౌకర్యాలు కల్పించామంటూ ప్రయాగరాజ్ మహాకుంభ ప్రాంత స్టేషన్ నుండి రికార్డు స్థాయిలో మూడు వందల ముప్పై రైళ్లు బయలుదేరాయి ఈ రోజు ఇప్పటి వరకు ఈ రోజు ముప్పై రైళ్లు కుంభమేళ ప్రాంతం నుండి బయలుదేరాయి అన్ని మహాకుంభమేళ రైల్వే స్టేషన్లు సజావుగా నడుస్తున్నాయని కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు కొన్ని రైల్వే స్టేషన్లు మూసేశారు ఇక రైళ్ల రద్దు వంటి వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయని వాటిని ప్రజలు విశ్వసించరాదని చెప్పారు कहीं पे कोई दिक्कत नहीं है अगर कहीं पे कोई र्यूमर्स फैलाने की कोशिश करे तो उसको नहीं सुनना है उस पर ध्यान नहीं देना है सब कुछ व्यवस्थित तरीके से चल रहा है धन्यवाद నరసరావుపేట డీఎస్పీ కార్యంలో జరిగిన మీడియా సమాపేశంలో నిందితుని వివరాలు వెల్లడించారు నర్సరావుపేట డీఎస్పీ నాగేశ్వరరావు ఈ నెల ఏడవ తేదీన రొంపిచర్ల మండలం బుచ్చిపాపన్నపాలె గ్రామంలో చల్లా అంజమ్మ ఇంట్లో సుమారు పదమూడు లక్షలు విలువ చేసే పద్నాలుగు సెవెర్ల బంగారం ముప్పై పేల నగదును చోరికి పాల్పడ్డాడు అదే గ్రామానికి చెందిన వల్లెపు విష్ణువర్దన్ ను ఆ యువకుని పోలీసులు అరెస్టు చేశారు తెలంగాణలో ఫిరాయింపు ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్పై సుప్రీంకోర్టులో సోమవారం జరిగిన విచారణ వాయిదా పడింది దానం నాగేందర్ కడియం శ్రీహరి తెల్ల వెంకట్రావు సహా ఇతర ఫిరాయింపు ఎమ్మెల్యేలపై దాఖలైన అనర్హత పిటిషన్తో కలిపి ఈ రోజు కేసు విచారణ జరిగింది జస్టిస్ బీఆర్ గవాయి జస్టిస్ వినోద్ చంద్రన్ ధర్మాసనం ముందు ఈ కేసు విచారణకు వచ్చింది అయితే ప్రభుత్వం తరఫున ముకుల్ రోహత్ వాదన వినిపించారు రీజనబుల్ టైం అంటే ఏమిటి అని మరోసారి సుప్రీం ధర్మాసనం ప్రశ్నించింది పది నెలలు అనేది రీజనబుల్ టైం కాదని ధర్మాసనం పేర్కొంది ఇక కేసు విచారణ పద్దెనిమిదికి వాయిదా వేసింది సుప్రీంకోర్టు అయితే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పది మంది ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని గులాబీ పార్టీ వరుస పిటిషన్ను దాఖలు చేసింది ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డితో పాటు విపేకానందే గౌడ్ దాఖలు చేసిన రెండు పిటిషన్లతో పాటు ఇటీవలే తాజాగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కూడా ఒక పిటిషన్ దాఖలు చేశారు గతంలో పాడి కౌశిక్ రెడ్డి వివేకా కలిపి పార్టీ ఫిరాయించిన ముగ్గురు ఎమ్మెల్యే పిటిషన్ వేయగా మరో ఏడుగురి పేర్లను జత చేసి కేటీఆర్ మరో పిటిషన్ దాఖలు చేశారు అయితే ఆ రెండు పిటిషన్లు జత చేసి ఈ రోజు సుప్రీం ధర్మాసనం విచారణ జరిపింది ఇక విచారణ సమయంలో రీజనబుల్ టైం అంటే ఏంటి పది నెలలు రీజనబుల్ టైం కాదని ధర్మాసనం ప్రశ్నించింది తెలంగాణ అసెంబ్లీ కార్యదర్శి కూడా కేసు విచారణకు హాజరయ్యారు విచారణ సందర్భంగా ముహుల్ వాదన వినిపించారు బీఆర్ఎస్ పార్టీ తరఫున ఆర్ఎం నామసుందరం వాదనను వినిపించారు అయితే ఎమ్మెల్యేలు పార్టీ ఫయించి దాదాపు పది నెలలవుతున్నా ఎలాంటి చర్యలు తీసుకోలేదని వారిపై చర్యలు తీసుకోవాల్సిందిగా తెలంగాణ స్పీకర్కు ఆదేశాలు ఇవ్వాలని కోర్టు ముందు వాదన వినిపించారు బీఆర్ఎస్ తరపు న్యాయవాది అనంతరం కేసు విచారణను పద్దెనిమిదికి వాయిదా వేసింది ధర్మాసనం అయితే ఈ క్రమంలో పద్దెనిమిది నెల జరగబోయే వాదనపై ఉత్కంఠ నెలకొంది బద్వేల్ నియోజకవర్గం గోపవరం మండలం రెవెన్యూ పరిధిలో నాగాల చెరువును ఆక్రమించి అక్రమంగా కట్టిన కట్టడాలను కూల్చివేశారు రెవెన్యూ అధికారులు ఇక మడకలవారిపల్లె సర్వే నెంబర్ ఇరవై నాలుగులో చెరువుకి సంబంధించి మొత్తం ఇరవై తొమ్మిది ఎకరాలు అందులో ఐదు ఎకరాలకు పైగా కబ్జాకు గురైందని దారిలో కొంత భాగంలో నిర్మించిన అక్రమ కట్టడాలను తొలగించడం జరిగింది అలాగే ఎవరైనా చెరువులు వంకలు వాగులను ఆక్రమిస్తే వారిపై శాఖాప్రమే ఉంటాయని రెవెన్యూ అధికారులు హెచ్చరించడం జరిగింది చార్నగ నియోజకవర్గం ఫరేక్నగర్ మండలం మహల్ ఎలికట్ట గ్రామంలో వీర యోధులు పండగ సాయన్య విగ్రహ ఆవిష్కరణ జరిగింది ఈ కార్యక్రమానికి నియోజకవర్గ నలుమూలల నుండి వివిధ పార్టీలకు చెందిన ముద్దిరాజ్ నాయకులు పెద్దలు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు కేవలం రంగారెడ్డి జిల్లా నుండి కాకుండా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలోని పెద్దలు కిన్నెర కళాకారులు పాల్గొన్నారు ఆనాటి నిరంకుశ నిజాం అధికారులను ప్రశ్నించి వారిని ఎదిరించి తన సొంత పాలనా వ్యవస్థను స్థాపించుకుని ఒక సరికొత్త బహుజన రాజ్యాన్ని స్థాపించాడు అలాంటి గొప్ప సమర మా విగ్రహం లో ఆవిష్కరిష్టం మాకు గర్వంగా ఉందని గ్రామ ముదిరాజ్ పెద్దలు గ్రామ ప్రజలు హర్షం వ్యక్తం చేశారు నీలం మధు ముదిరాజ్ మాట్లాడుతూ ముదిరాజ్ వీరయోధు పండగ సాయన్న అలాగే విజ్ఞానాన్ని అందించిన జ్యోతిరావు పులే విగ్రహాలను స్థాపించి తన ముఖ్య అతిథిగా పిలవటం చాలా సంతోషమని తెలిపారు ముదిరాజ్లను కుల చేసి బీసీటీ నుండి ఏలో చేర్చే దిశగా కాంగ్రెస్ పార్టీ సలహాలు చేస్తుందని తెలంగాణ ఇటువంటి కాంగ్రెస్ ఈ కార్యక్రమానికి కూడా నెరవేరుస్తుందని ఆయన తెలిపారు అయితే ముదిరాజ్ మహాసభ రాష్ట ఉపాధ్యకులు అంది బాబయ్య ముదిరాజ్ పండగ సాయన్ల లాంటి వీరుడు మన మహబూబ్ నగర్ బిడ్డ కావటం చాలా సంతోషకరమైన విషయమని అలాగే మన కుల జనాభా ఎక్కువగా ఉన్నప్పటికీ రాజకీయంగా సామాజికంగా ఎదగ ఉన్నారని దానికి కావలసిన ఆయుధం ఒక విద్యనే అని కనుకనే అందరు విద్యని అభ్యసించి ముందుకు సాగాలని వారు తెలిపారు అన్నిట్లా అండగా నిలబడాలన్న పార్టీలు కాబట్టి వారికి రాజకీయంగా ప్రాధాన్యత కల్పించాలి ఆర్థికంగా వారిని వెసులుబాటు ఇవ్వాలి వారిని అన్ని విధాలా కూడా ఈ ప్రభుత్వాన్ని ఆదుకోవాలి అప్పుడే సమ సమాజ స్థాపనకు ఈ దేశ నాయకత్వ పోరాటాలు శ్వాస తెచ్చుకున్న దానికి అర్థం కూడా లేదు ఇవాళ ప్రజాసామ్య ప్రభుత్వాలు చూడంగా కూడా విలువలు లేవు ఈ సామాజిక వర్గాన్ని అన్ని విధాల చైతన్యవంతం చేసి విద్యాపరంగా ఉద్యోగపరంగా రాజకీయ పరంగా వెసులుబాటు ఇచ్చిన రోజే ఈ ప్రజాస్వామ్యానికి అర్థం ఉంది ఈ రాజ్యాంగానికి అర్థం ఉంది ఈ దేశ నాయకులకు వాళ్ళు కళ్ళలు కన్నా ఇవాళ దేశంలో స్వేచ్ఛగా సమానత్వంగా అందరు బతకాలని కోరుకున్న మహాత్మా గాంధీ ఆశయాలను కూడా ఇవాళ నిజా నిరూపణ కావాలంటే ఈ వర్గాలన్నిటిని కూడా కులజనన కూడా కులగణన కూడా చేపట్టడం జరిగింది మరి కులగణన జా జనాభా ప్రకారం సామాజిక ఆర్థికంగా రాజకీయంగా వీరికి అన్ని ప్రజావాణి సందర్భంగా నగరపాలక సంస్థ కార్యాలయంలో ఏసీఎల్బీ ఇన్ఛార్జి కమిషనర్ డాక్టర్ పి శ్రీజ మాట్లాడుతూ ప్రజావాణి కార్యక్రమం నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమానికి వచ్చిన వినతుల్ని త్వరగా పరిష్కరించేలా చూడాలని సంబంధిత అధికారులకు ఆదేశించడం కూడా జరిగింది అయితే ప్రజావాణి కోసం వచ్చే అభ్యర్థులందరికీ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా తక్షణమే పరిష్కారమయ్యే సమస్యను ఇదే రోజు పరిష్కరించేలా అన్ని డిపార్ట్మెంట్ వాళ్లు చొరవ తీసుకుని పనిచేయాలని మున్సిపల్ అధికారులను ఆమె ఆదేశించడం జరిగింది ఏరో ఇండియా రెండు పేల ఇరవై ఐదుకు సిలికాన్ సిటీ బెంగుళూరు పేదికైంది ప్రపంచ దేశాలు పాల్గొంటున్న ఈ ప్రతిష్టాత్మక ఎయిర్ షో అట్టహాసంగా ప్రారంభమైంది రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ సోమవారం యలహంకలోని దళ స్టేషన్లో ఈ షోను ప్రారంభించారు ఐదు రోజుల పాటు జరగనున్న ఈ షో కోసం ఏర్పాట్లన్నీ గ్రాండ్గా చేశారు మొత్తం నలబై రెండు పేల మీటర్ల విస్తీర్ణంలో నూట యాబై విదేశీ కంపెనీలు సహా తొమ్మిది వందల మంది ఎగ్జిబిటర్లు ఈ షోలో పాల్గొనున్నట్లు రక్షణ శాఖ పెల్లడించింది ఇండియాస్ బిగ్గెస్ట్ ఎయిర్ షో మొదలైంది భారత్తో పాటు ప్రపంచ దేశాల యుద్ద విమానాలు గగనతలంలో సొందరు చేస్తున్నాయి రెండేళ్లకోసారి అత్యంత ప్రతిష్టాత్మకంగా జరిగే ఈ షోకి వేదికైంది బెంగళూరులోని యలహంక జనవరి పది నుంచి పద్నాలుగు వరకు జరగనుంది ఈ ఎయిర్ షో అయితే ది రన్వే టు ఏ బిలియన్ ఆపర్చునిటీస్ అనే తో జరుగుతుంది ఎయిర్ షో ప్రపంచ దేశాల యుద్ద విమానాల షోలో పాల్గొంటున్నప్పటికీ అందరి దృష్టి ఇండియా రష్యా అమెరికాపైనే ఉంటుంది అయితే ఈసారి అప్డేటెడ్ టెక్నాలజీతో అద్భుత ప్రదర్శన ఇచ్చేందుకు రష్యా ఉవ్వెళ్లూరుతోంది రష్యా రూపొందించిన ఎస్యు ఫిఫ్టీ సెవెన్ అలాగే అమెరికాకు చెందిన ఎఫ్ థర్టీ ఫైవ్ లైట్నింగ్ రెండు విమానాలను ఈ షోలో ప్రత్యేకంగా ప్రదర్శించారు ఈ ప్రదర్శనలు తొంభై వరకు దేశాలు ప్రాతినిధ్యం వహించినట్లు అధికారులు తెలిపారు కేంద్ర రక్షణ శాఖ ఈ ఎయిర్ షోని పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి రెండు సంవత్సరాలకు ఒకసారి నిర్వహిస్తూ వస్తోంది ఇప్పటివరకు పద్నాలుగు సార్లు ఎయిర్ షోలు పదిహేనవ ఎయిర్ షో అలాగే ప్రతిసారి బెంగళూరే ఎయిర్ షోకి ఆతిథ్యం ఇస్తూ వస్తోంది మరోవైపు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పకడ్బందీగా ఏర్పాటు చేసింది కేంద్రం ఎయిర్ షో చూసేందుకు రాష్టాల నుంచి బెంగళూరుకు వస్తుండటంతో భారీ భద్రత ఏర్పాటు చేశారు కలెక్టరేట్లో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమం అనంతరం కలెక్టరేట్ ఆవరణలో ఖమ్మం జిల్లా కలెక్టర్ ముజిమిల్ ఖాన్ కు తమ సమస్య తెలుపుతూ దివ్యాంగుల హక్కుల పోరాట సమితి వినతి పత్రాన్ని అందించి ఖమ్మం జిల్లా ప్రభుత్వ ప్రధాన ఆస్పత్రి ఆటో స్టాండ్ ఒకే సంఘానికి కాకుండా వివిధ సంఘాలకు లేదా టెండర్ రూపంలో ఇచ్చే విధంగా ఆదేశాలు ఇవ్వాలని కోరుతూ దరఖాస్తు ఇచ్చారు అయితే ఖమ్మం కార్పొరేషన్ పరిధిలో రద్దీ సెంటర్లో స్త్రీ టీ స్టాల్స్ ని ఏర్పాటు చేస్తున్నామని పేద దివ్యాంగ మహిళలు కూడా టీ స్టాల్స్ కేటాయిస్తామని వివరాలను అందించాలని కలెక్టర్ సూచించారు దివ్యాంగుల కుటుంబ పరిస్థితులను స్థితిగతులను కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు ప్రభుత్వం నూతనంగా అందించే ఇంద్రమ్మ ఇండలో కూడా దివ్యాంగులకు ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందని అన్నారు ప్రభుత్వం ద్వారా విడతలి వారిగా ప్రతి అర్హుడికి సంక్షేమ పథకాలు అందుతాయని ఎవరు ఆందోళనపడాల్సిన అవసరం లేదని కలెక్టర్ అన్నారు

ఇటీవలే ఖమ్మం నగరశివలోని ధంసాలపురం బ్రిడ్జ్ వద్ద తరచూ జరుగుతున్న రోడ్డు ప్రమాదాన్ని నియంత్రించేందుకు ఆర్ఎంబీ అధికారులతో కలిసి కానాపురం హెవెలీ ట్రాఫిక్ పోలీసులు సోమవారం సందర్శించారు వంతెనపై రోడ్డు ప్రమాదాలు గల కారణాలను విశ్లేషించారు వంతెనకు ఇరువైపులా ప్రమాద సూచిక బోర్డులతో పాటు వంతెనపై రంబుల్ స్ట్రిప్స్ స్పీడ్ లిమిట్స్ బోర్డులు డీప్ కర్వ్ బోర్డు ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు తద్వారా వేగాన్ని నియంత్రిస్తూ ప్రమాదాలు నివారించేందుకు చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు అయితే ఈ సందర్భంగా ట్రాఫిక్ ఏసీపీ శ్రీనివాస్ మాట్లాడుతూ నగరం లోపల ప్రాంతాల్లో జరుగుతున్న రోడ్డు ప్రమాదాలకు ప్రధాన కారణం ర్యాష్ డ్రైవింగ్తో వేగ నియంత్రణ కోల్పోవడంతో పాటు వంతెన కరువు ఉన్న చోట సరైన అంచనా చేయకపోవడం అయితే మద్యం మధ్యలో వాహనాలు నడపడంతో ప్రమాదాలు జరుగుతున్నాయని అన్నారు వాహనదారులు ఖచ్చితంగా డ్రైవింగ్ సమయంలో అవగాహన అప్రమత్తంగా ఉంటే సురక్షితమైన ప్రయాణానికి దోహదపడుతుందని వారన్నారు ఇక ఈ కార్యక్రమంలో ఆర్ఎస్బీ డిఈ జి చంద్రశేఖర్ ఏఈ ప్రవీణ్ ఖానపురం హైవేల్ ఇన్స్పెక్టర్ భానుప్రకాష్ ట్రాఫిక్ సిఐ మోహన్ బాబు పాల్గొన్నారు చిలుకురు బాలజీ తంపుల్ ప్రధానార్చకులు రంగరాజన్ను కేటీఆర్ సబిత ఇంద్రారెడ్డి పాడి కౌశిక్ రెడ్డి పరామర్పించారు పై దాడి చేయడం అత్యంత దుర్మార్గమని కేటీఆర్ తెలిపారు రాష్టంలో శాంతి భద్రతలు అధోగతి పాలైందని ఇది ఎవరు చేసినా ఏ పెరిటి చేసినా ఉపేక్షించకూడదని అన్నారు భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవాలని కేటీఆర్ డిమాండ్ చేశారు ఈరోజు రాష్ట్రంలో అధోగతి పాలైన శాంతి భద్రతల సాక్షిగా వారి మీద దాడికి దిగడం ఏదైతే ఉందో నిజంగా కూడా అత్యంత దుర్మార్గమైన అత్యంత నీచమైన కార్యక్రమం ఇది ఎవరు చేసినా ఏ పేరిట చేసినా ఏ ఎజెండాతో చేసినా శాంతి భద్రతల విషయంలో మాత్రం ఉప్పు పాదంతో వ్యవహరించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీదనే ఉంటుంది ఇవాళ భగవంతుడి సేవలో నిమగ్నమయ్యే పెద్దలు రంగరాజన్ గారు సౌందర రాజన్ గారి కుటుంబం పరిస్థితి ఏ విధంగా ఉంది అంటే మరి రాష్ట్రంలో శాంతి భద్రతలు ఎంత అద్మానంగా ఉన్నాయో దీన్ని బట్ట చెప్పవచ్చు ఖచ్చితంగా ఈ దాడికి పాల్పడ్డ వాళ్ళు ఏ ముసుగులో ఉన్నా ఏ జెండా పట్టుకున్నా వారిని కఠినాతి కఠినంగా చట్టపరంగా శిక్షించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ భవిష్యత్తులో కూడా ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా కఠినంగా చర్యలు తీసుకోవాలి కఠినంగా సమీక్షించి పూర్తి స్థాయి భద్రత కూడా అవసరమైతే వారికి ఏర్పాటు చేయాలి ఎందుకంటే చిలుకూరు బాలాజీ ఆలయం ఇవాళ లక్షలాది అభిమానులు వారికి ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు అట్లాంటి చిలుకూరు బాలాజీ ఆలయానికి మరి గొప్పగా సేవలు అందిస్తున్న ఆ కుటుంబాన్ని సౌందరరాజన్ గారు కానీ రంగరాజన్ గారు కానీ వారిని అవమానించడం అంటే నిజంగా కూడా ఆ స్వామివారి భక్తులను అవమానించే ఒక దైవభక్తుడిని అవమానించడం అంటే దేవుణ్ణి కూడా అవమానించినట్టే కాబట్టి తక్షణమే ఈ విషయంలో కఠినాత్ కఠినంగా భవిష్యత్తులో మళ్ళీ ఇట్లాంటి పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం ఆ సౌందరరాజన్ గారికి రంగరాజన్ గారి కుటుంబానికి మేము పూర్తి స్థాయిలో అండగా ఉంటామని చెప్పి తెలియదు థ్యాంక్ యూ చెల్లింగపల్లి నియోజకవర్గంలోని మియాపూర్ డివిజన్ పరిధిలోని గుర్నాథం చెరువు సుందరీకరణలో భాగంగా నెట్ సెలెక్ట్ మాల్స్ కంపెనీ వారి సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా మల్లిగా వాడ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో స్వచ్చందంగా చేపట్టిన చెరువు పునర్జీవనంలో భాగంగా సుందరీకరణ పునరుద్దరణ పనులు కార్పొరేటర్ ఉప్పలపాటి శ్రీకాంత్ తో కలిసి పరిశీలించారు పీఎస్సీ చైర్మన్ అరకపుడి గాంధీ ఈ సందర్బంగా పీఎస్సీ చైర్మన్ అరకపుడి గాంధీ మాట్లాడుతూ గురునాథం చెరువు పునరుద్దరణ ప్రభుత్వం పరిశ్రమలు సమాజం మధ్య భాగస్వామ్య ప్రయత్నాలు అర్గవంతమైన పర్యావరణ పురోగతిని ఎలా నడిపించగలదో చెప్పడానికి ఒక శక్తివంతమైన ఉదాహరణగా నిలుస్తుందన్నారు పునరుజ్జీవింపజేయటమే కాకుండా రాష్ట వ్యాప్తంగా భవిష్యత్తులో సుస్థిరమైన అభివృద్ది కోసం ఒక నమూనాను ఏర్పాటు చేస్తుందని అన్నారు గురునాథం చెరువుకు నేటితో దశాదిశ మారిందని ఎన్నో ఎన్నో సమస్య నేటితో తీరనని శాశ్వత పరిష్కార దిశగా చెరువును అభివృద్ది చేపట్టడం జరుగుతుందని మురికి కుప్పం లాంటి చెరువు స్వచ్చమైన మంచినీరు లాంటి చెరువు చెరుగా తీర్చిదిద్దటమే ధ్యేయంగా పనిచేసి నిరూపించడం జరుగుతుందని చెరువు పునరుజ్జీవన తర్వాత సుజల జలంతో అపురూప దృశ్య కావ్యంగా ఆవిష్కృతమైందనడంలో ఎటువంటి సందేహం లేదని అన్నారు చెరువు కట్ట చుట్టూ చెట్లు పెంచి చక్కటి ఆహ్లాదకరమైన వాతావరణం కల్పిస్తామని గాంధీ తెలియజేశారు సుందరికలో భాగంగా చెరువు కట్ట పటిష్టం పరిచేలా పునరుద్ధరణ మురుగునీరు చెరువులో కలవకుండా ప్రత్యేకంగా చెరువు చుట్టూ నిర్మించే మురికి నీటి కాలువ నిర్మాణం అలుగు మరమ్మత్తులు చెరువు కట్ట బలోపేతం పునరుద్దరణ పండు వాకింగ్ ట్రాక్ ఫెన్సింగ్ వంటి పనులు చేపడతామని ఎమ్మెల్యే గాంధీ పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ ఉపలపాటి శ్రీకాంత్ ఐటీ సంస్థ ప్రతినిధులు రామ్ బొట్ట చైతన్య కోళనివాసులు రమేష్ అవినాష్ లోకేష్ నాగసుబ్బారెడ్డి కార్తికేయ శ్రీనివాస్ రామకృష్ణ సాయి ప్రశాంత్ విపేకానంద రమణమూర్తి తదితరులు పాల్గొన్నారు దశాబ్దాలుగా లో ఉన్న డిమాండ్ను పరిష్కరిస్తూ సీఎం రేవంత్ రెడ్డి చరిత్రలో నిలిచిపోయే విధంగా నిర్ణయాలు తీసుకున్నారని కాంగ్రెస్ పార్టీ రాష్ట నాయకుడు నీలం మధు ముదిరాజు అన్నారు ఆదివారం షార్ నగర్ నియోజకవర్గం నందిగామ మండల కేంద్రంలో ఎస్సీ వర్గీకరణ బీసీ కులగరణ అసెంబ్లీ ఆమోదం పొందిన సందర్బంగా నిర్వహించిన ర్యాలీ సంబరాల్లో షార్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ తో కలిసి ఆయన పాల్గొన్నారు ఈ సందర్బంగా నీలం మధు మాట్లాడుతూ మాదిగ జాతి సోదరుల చిరకాల డిమాండ్ అయిన ఎస్సీ వర్గీకరణ ఒకవైపు బీసీలకు రాజకీయంగా లబ్ది చేకూర్చేందుకు బీసీ కులఘరణ మరోవైపు నిర్వహించి సామాజిక న్యాయం కోసం కోసం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని మరోసారి రుజువైందన్నారు బీసీలకు విద్యాపరంగా రాజకీయ పరంగా అవకాశాన్ని పెంపొందించేందుకు నిర్వహించిన బీసీ కులగణ సర్వేలో కేసీఆర్ ఆయన కుటుంబ సభ్యులు ఎందుకు పాల్గొనడం లేదని ప్రశ్నించారు బీసీలు రాజకీయంగా ఎదగటానికి ఓర్వలేకపోతున్నారనే బీఆర్ఎస్ పార్టీ బీసీ కులగణ సర్వేలు కేసీఆర్ కుటుంబ సర్వేలో వివరాలు ఎందుకు నమోదు చేయలేదు కారణం తెలంగాణ ప్రజానీకానికి చెప్పాల్సిన అవసరం ఉందన్నారు ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పు వెలువరించిన ఆరు నెలల్లోనే తెలంగాణ ప్రభుత్వం ఏకసభ్య కమిషన్ ద్వారా సమగ్ర అధ్యయనం చేయించి అసెంబ్లీ వేదికగా ఎస్సీ వర్గీకరణకు శ్రీకారం చుట్టిందని వివరించారు అన్ని వర్గాలకు సామాజిక న్యాయం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని అందుకు తగినట్లుగా సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయాలు తీసుకుంటున్నారన్నారు దొంగతనం కేసును మూడు రోజుల్లోనే ఛేదించిన పల్నాడు పోలీసులు నాగల చెరువును ఆక్రమించి అక్రమంగా కట్టిన కట్టడాలను కూల్చివేసిన రెవెన్యూ అధికారులు ముజురాత్ సమరయోధుడు పండుగ సాయన్న విగ్రహ ఆవిష్కరణకు చేసిన షాద్నగర్ ఎమ్మెల్యే వీళ్ల పల్లిశంకర్ బెంగళూరు ఎయిర్ షో బెంగళూరులో అట్టహాసంగా ప్రారంభమైన ఎయిర్ షో ధంసాలపురం బ్రిడ్జ్ వద్ద జరుగుతున్న ప్రమాదాల నియంత్రణకు ఖానాపురం హవేలీ ట్రాఫిక్ పోలీసులు ఆర్ఎన్బి చర్యలు మహాకుంభమేళ భక్తులకు అలర్ట్ అవన్నీ ఫేక్ న్యూస్ కేంద్ర మంత్రి వివరణ అర్చకుడు రంగరాజన్పై దాడి చేయడం అత్యంత దుర్మార్గం మల్లిగార్డ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో గురునాథం చేరు సుందరీకరణ అన్ని వర్గాలకు సామాజిక న్యాయం కాంగ్రెస్ తోనే సాధ్యం ఇవి వాళ్ళు బులిటన్ అప్డేట్స్ కీప్ వాచింగ్ స్ట్రాబెరీ టీవీ